హాయ్ అమ్మ, ఇప్పుడైతే నేను బ్లౌజు మార్క్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు మెడకైతే రెండించులన్నరే తీసాను. కింద దిగు మెడ అయితే పావు తక్కువ మూడు ఇంచులు తీసాను. ఇప్పుడు షోల్డర్ అయితే నేను బ్లౌజుని పెట్టి కొలిసాను చూసారు కదా టేప్తోని. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకుంటున్నాము. కొంతమంది అంటున్నారు చదువు లేకపోతే రాదు కదా అని చెప్పేసి అంటున్నారు, మెసేజ్ పెట్టారు. అలా కాదు, చదువు ఈ మన బట్టలు కుట్టేదానికైతే చదువుతో పని లేదు. మనం మన తెలివితేటల మీద చక్కగా నేర్చుకోవచ్చు. దీన్ని నాకైతే చదువు ఉందేటి, నాకు చదువు లేదు. నా కటింగ్ చెప్తున్నాను కదా, నా కటింగ్ అయితే చదువుతో పని లేదు. నా కటింగు చదువుతో పని లేదు. బ్లౌజుని పెట్టే చూసారు కదా నేను ఎలాగా అది బ్లౌజుని పెట్టి కొలిసి నేను ఎలా చెప్తున్నానో మీకు అర్థమవుతుంది కదా. నాకైతే చదువు లేదు, మరి నేను అలాగ నేను కుట్టట్లేదా? నేను ఎప్పటి నుంచో కుడుతున్నాను, ఈవేళ కొత్తగా నేను కుట్టలేదు. చదువు దీంతో చదువుతో మనకి పని లేదు. తెలివితేటలుండి చక్కగా కుట్టింది చూసుకొని నేర్చుకుంటే దానికే సరిపోతుంది. ఇప్పుడు ఉంది ఇదిగోండి, నేను బ్లౌజు పెట్టి కొలత వేసాను. ఇప్పుడేమో ఆది బ్లౌజుని పెట్టుకొని మనకు ఇలా కొలత వేసేసుకుంటున్నాం. దీనికి ఎందుకు చదువు? చదువు ఉన్న వాళ్ళు సంపాదిస్తున్నారు, చదువు లేని వాళ్ళు సంపాదిస్తున్నారంటే ఇదే. ఈ మన బట్టలు కుట్టే విషయంలో మట్టుకి మీరు చదువు లేదు అని మట్టుకి వెనక పడకండి, వెనక అడుగు వేయొద్దు. నా కటింగే చదువు అవసరం లేదు. నా నాకు చదువు లేదు కనుక నేను ఎలా కట్ చేస్తున్నాను చూడండి. నాకు నేను చదువుకోలేదు, నేను చదువుకోకపోయినా నేను మిషను కుట్టడం నేర్చుకున్నాను కదా. అలాగే చదువుతో ఏం పని లేదు, సింపుల్గా కుట్టేసుకో కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మన బ్లౌజులు కుట్టేదానికి చదువు అవసరం లేదు, కొంచెం తెలివితేటలు ఉంటే చాలు. అలాగని చెప్పేసి చదువు లేదని చెప్పేసి వెనక్కి మట్టికి వెళ్ళకండి, ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే వచ్చేస్తుంది. ఇదివరకులాగా మనం బయట బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన లేదు, యూట్యూబ్లోనే మనకి చక్కగా నేర్చుకోవచ్చు. మీకు ఎలాగ కావాలంటే అలాగున్నాయి యూట్యూబ్లోని, మీరు ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. దీంతో చదువుకి దీనికి సంబంధం లేదు. నేను చెప్తున్నాను కదా, తెలివితేటల మీద కుడుతున్నారు.
అందుకని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, చదువుతో వద్దమ్మా, చదువు కోసం చదువు లేదని చెప్పేసి వెనక పడకండి, కంపల్సరీ నేర్చుకోండి. మీరు పది పది సార్లు చూసుకొని నేర్చుకోండి అమ్మా అంటున్నాను నేను. నేను ముమ్మాటికి చెప్తున్నాను, నాకైతే చదువు లేదమ్మా. నేను చదువు లేకపోయినా నాకు ఇంట్రెస్ట్గా ఉండేది, నేర్చుకోవాలి నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఎంత ఇంట్రెస్ట్ అంటే అంత ఇంట్రెస్ట్గా ఉండేది నేర్చుకోవాలని. అలాగే ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను. కొంతమంది దగ్గర నేర్చుకున్న నేర్చుకుంటూ ఉండగా కొంతమంది కుడుతూ కుడుతూ ఉంటారు కదా, మాకు తెలిసిన వాళ్ళే, మరి పయ్యోళ్ళు కూడా కాదు. కుడుతూ కుడుతూ ఉన్న వాళ్ళైనా సరే నేను ఎలబోతుడికి ఆపేసేవారు, కుట్టేవారు కాదు. కట్ చేయడం కూడా, కట్ చేసేటప్పుడు కావాలని వెళ్ళేదాన్ని చూద్దాము అనేసి. అప్పుడు కూడా మన ఎదురుగుంటా కట్ చేసేవారు కాదు. తెలిసిన వాళ్ళమ్మ, దగ్గరోళ్ళమ్మ, దగ్గరోళ్ళే. మనం క వాళ్ళు కట్ చేసేటప్పుడు మనం వెళ్తే ఆపేసేవారు, ఆపేసి వేరే పని చూసుకునేవారు. అప్పటికి నేనేమీ బాధపడలేదు, నేను నేర్చుకుంటున్నాను కదా, టీచరే మాకు నేర్పిస్తుందిలే, వీళ్ళు కటింగ్ చేసి చూడవలసిన అవసరం ఏంటిలే అనేసి నేను అనుకుని నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. ఇదే ఎదురయ్యింది నాకు. ఎదురయిన వలన ఇంకా నేను వెళ్ళలేదు. ఇంక నేను నా పట్టుదల మీద నేను నేర్చుకున్నాను. కుడుతూ కుడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు తెలుసుకున్నారు, ఆహా కుడుతుందే అనేసి. బయట వాళ్ళ జాకెట్లు కూడా కుట్టేదాన్ని నేను. తర్వాత ఇంకా ఉంది చెప్తాను మీకు.